నమస్తే అండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు పెత్తరామస్వామి అంటారు, ఎంగిలి పూల బతుకమ్మ రోజు ఆమ్ ఆద్మీ పార్టీలో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఇరవై ఐదో తారీఖు జరపబోతున్నాము. దాని సందర్భంగా ప్రోమో రిలీజ్ చేస్తున్నాము. బతుకమ్మ పండగ అనేది మన తెలుగు ఆడబిడ్డల తెలంగాణ సాంస్కృతిక దాంట్లో మొట్టమొదటిగా వచ్చింది. సో దాని సందర్భంగా ప్రతి ఒక్కరు ఈ పండగలో చాలా మంది ఎలా ఉంటారంటే కలిసిమెలిసి పువ్వులు, ప్రతి ఒక్క పువ్వులు రంగురంగుల పువ్వులు తీసుకొచ్చేసి ఒక దగ్గర పోసేసి ఆ బతుకమ్మను పేర్చుకుంటూ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళందరూ సంతోషాలతో ఈ బతుకమ్మను చేసుకుంటాం. ఆ సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో ప్రోమో రిలీజ్ చేయడం జరుగుతుంది.
పార్టీ ఆధ్వర్యంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా బతుకమ్మ పండుగని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఎందుకంటే బతుకమ్మ పండుగ రోజునాడు గౌరీదేవిని పూజించుకొని ప్రకృతిని ఆరాధించుకుంటూ ప్రకృతిలో ఉన్న అన్ని పూలని, తంగేడు పూలని, మన్ని పూలతోటి చేసుకుని అందరూ బతకాలి, ఆడపిల్లలందరూ బాగుండాలి, ప్రకృతి బాగుండాలి అన్న దాని మీద బతుకమ్మ పండుగని రోజుకొక పద్ధతిలో ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మ అయితే తొమ్మిది రోజుల పాటు రకరకాల పద్ధతుల్లో ఈ పూజను జరుపుకుంటారు. ఇది తెలంగాణలో చాలా ప్రముఖమైన పండుగ. ఈ పండుగ సందర్భంగా అందరూ కలిసి మెలిసి ఆడుకుంటూ ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుని అందరూ అన్ని మతాలు కులాలు కలుపుకుని చేసుకునే పండుగ ఇది. ఈ పండుగని ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్న నినాదం చేసుకునే పండుగ. దాని సందర్భంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై తారీఖు నాడు జరగబోయే కార్యక్రమానికి ఒక ప్రమోని రిలీజ్ చేస్తున్నాం. అది దానికి అందరినీ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమం సంబంధించి ప్రమోని ఈరోజు రిలీజ్ చేస్తున్నాం.
పువ్వుల హరివిల్లు, రంగుల సింగిడి మన ఆడబిడ్డల ఆత్మగౌరవానికి ప్రతీక. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల పువ్వుల పండుగ బతుకమ్మ.
ఈసారి హైదరాబాద్ మహానగరంలో ఆమ్ ఆద్మీ పార్టీ సంప్రదాయబద్ధంగా చప్పట్ల తాళాలతో, బతుకమ్మ పాటలతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. తెలంగాణ ఆడపడుచులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆడి పాడి బతుకమ్మకు మరింత శోభ చేకూర్చాలని కోరుకుంటున్నా. తేదీ, స్థలం: మనమందరం కలిసి బతుకమ్మను ఘనంగా జరుపుకుందాం. ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ, మన సంస్కృతి, మన గౌరవం.
చేయండి బతుకమ్మ సంబరాలు,
జయప్రదం చేయండి, జయప్రదం.
జయప్రదం చేయండి బతుకమ్మ సంబరాలు,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
చేయండి బతుకమ్మ సంబరాలు,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి బతుకమ్మ సంబరాలు,
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. బతుకమ్మ సంబరాలు, తెలంగాణ బతుకమ్మ సంబరాలు, తెలంగాణ బతుకమ్మ సంబరాలు.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఆడబిడ్డలందరూ కలిసి పండుగను జరుపుకున్నారు.
జరుపుకుందాం.